జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత తాను ఏదైతే మేనిఫెస్టో రూపంలో ఇచ్చారో ఆ మేనిఫెస్టో అనేది ప్రభుత్వ కార్యాలయాల్లో పెట్టి మరి ప్రతిదీ కూడా అమలు చేశారు. ఇచ్చిన ప్రతి మాట తూచా తప్పకుండా కరోనా లాంటి కష్టకాలం కష్ట సమయం వచ్చినా కూడా దా మాట మీద వెనక్కి పోలేదు, అన్నీ అమలు చేశారు. చివరికి జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అన్నారు, శాడిస్ట్ అన్నారు. దానికి జనాలు కొందరు మద్దతు పలికారు. జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పతనావస్థకు చేరిన ప్రభుత్వ స్కూళ్ళల్లో వేల కోట్ల రూపాయల నాడు నేడు కింద ఖర్చు పెట్టి స్కూళ్ళ రూపురేఖలు మార్చేశారు. సైకో శాడిస్ట్ అన్నారు. ఏడున్నర దశాబ్దాల్లో ఎప్పుడు నోచుకొని టాయిలెట్లు, బాత్రూములు స్కూళ్ళలో కట్టారు. సైకో శాడిస్ట్ అన్నారు. పిల్లలకు వేసుకునే స్కూ షూ దగ్గర నుంచి, డ్రెస్ దగ్గర నుంచి మధ్యాహ్నం మంచిగా పౌష్టికాహారం, ఫుడ్, రోజుకొక మెను, మార్నింగ్ బ్రేక్ అప్పుడు రాగి జావా ఇవన్నీ ఇచ్చారు. సైకో అన్నాడు, శాడిస్ట్ అన్నారు. పిల్లల్ని బడికి పంపితే అమ్మఒడి కింద పదహైదు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి ఇచ్చారు. సైకో అన్నారు, శాడిస్ట్ అన్నారు. పిల్లలకి ఇంగ్లీష్ మీడియం విద్య అన్నారు, సైకో అన్నారు, శాడిస్ట్ అన్నారు. TOEFL psycho sadist, I B syllabus psycho sadist, bi multilingual bilingual text books psycho sadist. ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు అమెరికన్ యాసెంట్లో బ్రహ్మాండంగా ఇంగ్లీష్ మాట్లాడే స్టేజ్కి వచ్చారు. ప్రపంచంలో మంచిగా పేరెన్నికగన్న సంస్థలో కొందరు విద్యార్థులు వెళ్ళి అక్కడ బ్రహ్మాండంగా మాట్లాడి వచ్చారు. సైకో శాడిస్ట్. నాడు నేడు కింద ప్రభుత్వ ఆసుపత్రుల రూపురేఖలు మార్చారు, మందులు అందుబాటులో ఉంచారు. యాభై ఎనిమిది వేల ఉద్యోగాల రిక్రూట్మెంట్ వైద్య ఆరోగ్య శాఖలో ఆయన రిక్రూట్మెంట్ చేశారు. సైకో శాడిస్ట్ అన్నారు. ఒక డాక్టర్ అందుబాటులోకి పోతే ఇంకో డాక్టర్ని, ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే మెడిసిన్ ఇచ్చారు, మందులు అందుబాటులో ఉంచారు. సైకో శాడిస్ట్. అంతకుముందు ఎప్పుడూ సాధ్యం కాని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టారు. ఐదింట్లో క్లాసులు స్టార్ట్ అయిపోయాయి, ఐదింట్లో ఈ సంవత్సరం స్టార్ట్ అవ్వాల్సి ఉండే, కానీ ఈ సర్కార్ వాటిని ప్రైవేట్ పరం చేయాలని చెప్పి వాటిని పట్టించుకోలేదు. పది మెడికల్ కాలేజీలు రెడీ అయిపోయి ఏడు ఇంక రన్నింగ్లు అంటే రన్నింగ్లో ఉన్నాయి, అవి పూర్తి అవ్వాలి. సైకో శాడిస్ట్ అన్నారు. నాలుగు పోర్టులు కట్టారు, సైకో శాడిస్ట్ అన్నారు. టైలర్ వాళ్ళకి డబ్బులు ఇచ్చారు, తోపుడు బండ్ల వాళ్ళకి డబ్బులు ఇచ్చారు, చేనేత వాళ్ళకి డబ్బులు ఇచ్చారు, మత్స్యకారులకు డబ్బులు ఇచ్చారు, ఆటో వాళ్ళకి డబ్బులు ఇచ్చారు. సైకో శాడిస్ట్ అన్నారు, సైకో శాడిస్ట్ అన్నారు.
మీ ఇంటి దగ్గర ప్రభుత్వాన్ని నిలబెట్టారు, సైకో శాడిస్ట్ అన్నారు. మీరు గుమ్మం దాటకుండా మీ ఇంటి దగ్గరికి వాలంటీర్ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను తీసుకొని సర్వీస్ చేశారు, సైకో శాడిస్ట్ అన్నారు, సైకో శాడిస్ట్ అన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే గింత అన్నీ ఇలా. అరే కాలం మారింది, చంద్రబాబు సార్ నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చింది, మేనిఫెస్టో ఊసెత్తలే, మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఈ సంవత్సరం అందుబాటులో రావాల్సిన ఐదు వందల మెడికల్ సీట్లు ఉష్కాకి లేపేశారు. ప్రభుత్వ ఆసుపత్రులు ప్రైవేట్ పరం చేస్తామన్నారు. ప్రభుత్వ ఆసుపత్రులు ప్రైవేట్ పరం చేయబోతున్నామంటే సైలెంట్, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నామంటే సైలెంట్, మేనిఫెస్టో అమలు చేయడం లేదు అని అంటే సైలెంట్, సైలెంట్. ప్రభుత్వ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తే సైలెంట్, టోఫెల్ ఎత్తేస్తే సైలెంట్, ఐబీ సిలబస్ ఎత్తేస్తే సైలెంట్, సిబిఎస్ఈ సిలబస్ ఎత్తేస్తే సైలెంట్, ఎత్తేస్తే సైలెంట్. ఒక్క మేనిఫెస్టోలో ఇచ్చిన ఒక హామీ సూపర్ సిక్స్లో దేని గురించి మాట్లాడకపోయినా సైలెంట్, ఏం మాట్లాడకపోయినా సైలెంట్. కానీ ఎక్కడో దగ్గర అన్నా క్యాంటీన్ లాంటివి పెట్టి ప్రజలతో విరాళాలు సేకరించి మళ్ళీ తినే వాళ్ళతో ఐదు రూపాయలు కలెక్ట్ చేసి కొందరికంట అవి పెట్టి అన్నం పెడుతుంటే అయిపోయా. అపర భగీరథుడు, వీరుడు, శూరుడు, విక్రమార్కుడు అన్ని చేసిన వాళ్ళు సైకోలు అయిపోయారు, శాడిస్టులు అయిపోయారు, నీచులు అయిపోయారు, రాక్షసులు అయిపోయారు, దుర్మార్గులు అయిపోయారు. ఎన్ని ప్రభుత్వ ఆసుపత్రులు ప్రైవేట్, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వైపు ఇచ్చిన సూపర్ సిక్స్ ఆ ముచ్చట గురించి లేదు, దాని గురించి చర్చ లేదు. పోలవరం అంతర్జాతీయ నిపుణుల కమిటీ అన్ని మాటలు అంత నివేదిక ఇస్తే దాని మీద చర్చ లేదు, ఏం లేవు. ఇంగ్లీష్ మీడియం తీసేస్తే లేదు, టోఫెల్ తీసేస్తే లేదు, సిబిఎస్ఈ తీసేస్తే లేదు, ట్యాబ్స్ ట్యాబ్స్ ఇచ్చినోడు సై సైకో శాడిస్ట్ రాక్షసుడు అయ్యాడు. ఇవన్నీ వాళ్ళు వామ్మో మహానుభావులు అయ్యారు. ఏంటి అద్భుతాలు, ఎలా సాధ్యం? వాస్తవానికి జనానికి ఏం కావాలో నాకు నిజంగా అర్థం కాదు. ఎక్కడో దగ్గర పెట్టి జనాలతో విరాళాలు తీసుకొని వీళ్ళ ఫోటోలు పెట్టుకొని అది సంవత్సరానికి వాళ్ళు ఎంచిన ప్రకారం రెండు వందల కోట్లు అవుతుందని, అందులో మళ్ళీ విరాళాలు వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేస్తున్నారు, తినే వాళ్ళ దగ్గర నుంచి. అది అసలు ప్రపంచంలో లేని ప్రోగ్రాం అయిపోయిందా? ఎప్పటి నుంచి ఎక్కడ చూసినా గుళ్ళలో పెడతారు, ఇంకా ఏమన్నా కనుక ఈ ఆధ్యాత్మిక కేంద్రాల్లో పెడతారు, దాతలు ఏడ దగ్గర ఎవరెవరికి పెడుతూ ఉంటారు, అనాథాశ్రమాల్లో పెడతారు, ఇంకో దగ్గర పెడుతుంటారు, అన్నదానం చేస్తూనే ఉంటారు. ఇప్పుడు ఇంకేదో మధ్యలో ప్రభుత్వం వచ్చి చేసి ఏదో చేస్తున్నారు అనుకోండి. ఇన్ని చేసిన వాళ్ళు ఇన్ని పక్క లోప పక్కన ఇన్ని పెద్ద విషయాలు పక్కకు అస్సాం రైలుకి ఇచ్చేస్తే మాత్రం ఈ ఒక్కదాన్ని పట్టుకొని ఇంత గొప్పగానా? అసలు నాకు తెలిసి చాలామంది జనాల ప్రియారిటీ ఏంటో, మెంటాలిటీ ఏంటో, మనం కూడా రాజకీయ పార్టీ పెట్టేయచ్చు. ఎందుకంటే మనం రాజకీయ పార్టీ పెట్టేసి ఒకటే ఒక హామీ ఇవ్వాలి, మా ఓటు ఏంటి మీ పక్కన నాశనం చేస్తాం. Simple logic. మనం బాగుపడకుండా పర్లే, పక్కనోడు బాగుపడద్దు. మన పిల్లలు మాత్రమే బాగా చదవాలి, వేరే వాళ్ళ పిల్లలు చదవద్దు. మనం మాత్రమే బాగా తిని తినాలి, పక్కన వాళ్ళ పిల్లలు తినద్దు.
అంతే. ప్రయోజనం ప్రయోజనం పొందినటువంటి పేదోడు ఏ చేస్తే చైతన్యవంతుడు కాడులే అని చెప్పి, పేదోడు బాగుండకూడదు అని చెప్పి ఆలోచించే ఇటువైపు వాళ్ళ వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ అది. పేదోడు ఏం చదివితే అది నమ్ముతారులే అని వాడు వాళ్ళు పొందిన ప్రయోజనం కూడా అదంతా కూడా ఒక రాక్షసత్వంగా చిత్రీకరించేస్తున్నారు. సో ఇప్పుడు మనము మేనిఫెస్టో పెట్టేయచ్చు, రేషన్ కార్డు మీద నెలకు ఫుల్ బాటిల్ ఇస్తాం, అన్న క్యాంటీన్లు అనేటివి సరే అప్పుడు ఏదో ఒక పేరు, అదే అన్న క్యాంటీనా లేకుంటే అక్క క్యాంటీనా ఏదో ఒకటి పెడదాంలేండి. పెట్టేసి ఆ మీ ఇంటికి మూడు పూట్ల అన్నం పంపిద్దాం పంపిస్తాం మీరు ఏం చేయకు, నెలకు రేషన్ కార్డు మీద మందు బాటిల్ ఇస్తాం, అయిపోయి. మీ పక్కన వాళ్ళు మాత్రం నాశనం చేస్తాం, మీరు చూస్తుండండి. ఓ ఇట్లా రెండు మూడు మేనిఫెస్టోలు ఇస్తే సరిపోతాయేమో. ఇంకా మిగతా మిగతా ప్రియారిటీస్ ఏమి పెద్ద ఎవరికి వేరే ఏమి ఉండక్కర్లేదు, వేరేం ఉండక్కర్లేదు. ఐదు వందల మెడికల్ కాలేజీలు రావాల్సిన చోట పాయ్ ఎవరికి చలనం లేదు. సూపర్ సిక్స్ గురించి ఏడ మాట్లాడకుండా ఎవరికి చలనం లేదు. ప్ర ప్రభుత్వ ఆసుపత్రులు ప్రైవేట్ పరం తీసుకెళ్లే విధంగా ఆలోచన చేస్తున్నామంటే ఎవరికి చలనం లేదు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలలో ప్రైవేట్ వాళ్ళకు భాగస్వామ్యం అంటే ఎవరికి చలనం లేదు. ఎవరికి ఏం పట్టింది? ఐదు రూపాయలకి అన్నం పెడుతున్నారట, ఐదు రూపాయలకి అన్నం పెడుతున్నారట, అంతే. అదొకటే చాలు. ఇంకా ఏడ పెడుతున్నారో, ఎంతమందికి పెడుతున్నారో, ఏడ దగ్గర పెడితే వీళ్ళు పెట్టేదానికంటే ఇంకా డబల్ ట్రిపుల్ ఏదో ఒక రూపంలో రోజు ఎవరొకరు పెడుతూ ఉంటారు. ప్రజల నుంచి విరాళాలు, దానికి వీళ్ళ ఫోటోలు, ప్రచారాలు, ఇంకా అంతే, మిగతా ఏం అక్కర్లే. ఇంకా అంతేలేండి. పోంగ పోంగ ఆడ అన్న క్యాంటీన్లో అన్నంతో పాటు ఇంకా ఆడితో ఒక పెగ్గు కానీ పోతామంటే సరిపోతుంది. నెక్స్ట్ మేనిఫెస్టో అది ఇస్తే అయిపోతుంది. అన్నంతో పాటు ఒక పెగ్గు కానీ పోసేయండి, ఓ పని అయిపోతుంది.